నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇవాల్టి మన చందమామ కథ పేరు దురాశ. ఒక గ్రామంలో చాలా దురాశాపరుడు, దుష్టుడు అయిన భూస్వామి ఒకడుండేవాడు. ఒక సంవత్సరం అతను 40 ఎకరాల మామిడి తోట వేశాడు. మొక్కలకు నీళ్లు పోయడానికి, తోటకు కాపలా కాయటానికి మనిషిని పెట్టదలిచి భూస్వామి రంగయ్య అనే పేదవాణ్ణి పిలిచి, చూడు రంగయ్య, మామిడి మొక్కలు కాపుకొచ్చేదాకా నీళ్లు పోస్తూ కాపలా కాస్తూ ఉన్నట్టయితే అవి కాపుకు రాగానే నీకు కూడా 4 ఎకరాలు ఇస్తాను అన్నాడు. రంగయ్య సరేనన్నాడు. అతను వెంటనే ఆ తోటలోనే చిన్న ఇల్లు వేసుకుని మొక్కలకు నీళ్లు పోస్తూ తోటకు కాపలా కాస్తూ 4 సంవత్సరాలు గడిపాడు. నాలుగో ఏడు తోట కాపుకొచ్చింది. రంగయ్య భూస్వామితో, తోట కాపుకు వచ్చిందండి, వచ్చి చూసుకోండి అన్నాడు. భూస్వామి తనకున్న భూముల్లో ఎందుకు పనికిరాని బంజరు భూమి 4 ఎకరాలు చూపించి, ఇది నేను నీకివ్వదలిచిన భూమి, దీన్ని సాగు చేసుకో అన్నాడు రంగయ్యతో. రంగయ్య భూస్వామితో, 4 ఎకరాల మామిడి తోట ఇస్తానని ఇలా మోసం చెయ్యటం ధర్మం కాదండి, అన్నమాట ప్రకారం మామిడి తోటే ఇప్పించండి అన్నాడు. భూస్వామి రంగయ్యతో, నేను నీకు 4 ఎకరాలు ఇస్తానన్నాను గాని 4 ఎకరాల మామిడి తోట ఇస్తాననలేదు. అదీకాక తోట అంతా కాపుకి రాలేదు, కావలిస్తే చూడు అంటూ పూతా పిందే లేని 2-3 గొడ్డుమోతు చెట్లను చూపించాడు. చేసేదేమీ లేక రంగయ్య భూస్వామి చేసిన మోసానికి విచారిస్తూ ఇంటికి వెళ్ళాడు. జరిగిందంతా రంగయ్య కొడుకు విని మండిపడ్డాడు. అతడు భూస్వామికి తగ్గ గుణపాఠం నేర్పాలని నిశ్చయించుకున్నాడు. కొద్ది రోజులు గడవనిచ్చి ఆ కుర్రవాడు తానొక సన్యాసి వేషం వేసుకుని తన స్నేహితులిద్దరికీ శిష్యుల వేషాలు వేసి తాను వెళ్ళి ఊరు బయట మర్రి చెట్టు కింద కూర్చుని తన స్నేహితులిద్దరినీ ఊళ్ళోకి పంపాడు. వాళ్ళిద్దరూ ఊళ్ళో జనం మధ్య తిరుగుతూ తమ గురువుగారు గొప్ప శక్తులు కలవారని, కాశీకి వెళుతూ ఊరి బయట మర్రి చెట్టు కింద మకాం చేసి ఉన్నారని, కోరినవారు వెళ్ళి వారి దర్శనం చేసుకుని లాభం పొందవచ్చునని ప్రచారం చేశారు.
ఆ ప్రచారం విని చాలామంది గ్రామస్తులు పాలు పళ్ళు పట్టుకుని ఆ సన్యాసి వద్దకు వెళ్ళారు. వారందరినీ ఆ అబ్బాయి ఎరిగినవాడే కావటం చేత రంగయ్య కొడుకు దివ్యదృష్టితో తెలుసుకున్న వాడిలాగా నటిస్తూ వారి కష్టసుఖాలన్నీ మాట్లాడాడు. ఇందువల్ల సన్యాసి మీద అందరికీ అంతులేని గురి కుదిరింది. ఒకరోజు సాయంత్రం శిష్యులు మళ్ళీ గ్రామంలోకి వెళ్ళి తమ గురువుగారు భూమిలో ఉండే నిధి నిక్షేపాల జాడలు చెప్పగలరని ప్రచారం చేశారు. ఈ ప్రచారం భూస్వామి చెవున పడింది. భూస్వామి ఆ రాత్రి బాగా చీకటి పడ్డాక పాలు పళ్ళు ఇతర కానుకలు తీసుకుని ఎవ్వరూ లేని సమయం చూసి మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి సన్యాసి దర్శనం చేసుకుని అతని కాళ్లపై పడి, నాకు నిధులున్న చోటు ఒక్కటైనా చూపించండి స్వామి, వాటిని పూర్తిగా పుణ్యకార్యాలకే వెచ్చిస్తాను అని వేడుకున్నాడు. భూస్వామి చేత మళ్ళీ మళ్ళీ అడిగించుకుని అప్పుడు బలవంతాన ఒప్పుకున్నట్టుగా నటించి భూస్వామిని వెంట పెట్టుకుని పొలాల మీదకి బయలుదేరాడు. వాళ్ళు రంగయ్యకు భూస్వామి ఇచ్చిన బంజరు భూమిని చేరగానే సన్యాసి ఒకచోట గిరిగీసి అక్కడ నిలువులోతు తవ్వితే అంతులేని బంగారం దొరుకుతుందని అతడికి చెప్పాడు. ఆ సన్యాసి భూస్వామితో, నేను తెల్లవారుతూనే కాశీకి వెళ్ళిపోతున్నాను, మళ్ళీ ఇటుగా వచ్చే లోపున ఈ నిధితో ఒక శివాలయం కట్టించాలి అని చెప్పి భూస్వామిని పంపేసి తన శిష్యులతో సహా అప్పుడే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. భూస్వామి తెల్లవారగానే రంగయ్యను పిలిపించి, రంగయ్య, నేను నీకిచ్చిన బంజరు 4 ఎకరాలు నాకే తిరిగిచ్చేయి. నువ్వు వయసులో పెద్దవాడివి, ఆ బంజరు భూమిని సాగు చెయ్యలేవు. నువ్వడిగినట్టే నీకు 4 ఎకరాల మామిడి తోట ఇస్తాను, తీసుకో అన్నాడు. రంగయ్య అందుకు ఒప్పుకోక, వద్దులేండి, నాకు బంజరే ఉండనివ్వండి, మీరు 40 ఎకరాల మామిడి తోట ఇచ్చినా నాకొద్దు, దాన్ని మీరే ఉంచుకోండి అన్నాడు. భూస్వామి మదన పడిపోతూ రంగయ్యతో బేరానికి దిగి 10 ఎకరాల మామిడి తోట ఇస్తానన్నాడు. తర్వాత దాన్ని 20 ఎకరాలు చేశాడు. చివరకు రంగయ్య ఆ బంజరు పొలం వదులుకుంటే 40 ఎకరాల మామిడి తోట ఇచ్చేస్తానన్నాడు. అప్పుడు రంగయ్య దిగివచ్చి మామిడి తోటంతా తన పేర రాయించుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. భూస్వామి బంగారం గురించి కలలు కంటూ సన్యాసి గిరిగీసిన చోట తవ్వనారంభించాడు. ఎంత లోతు తవ్వినా, ఎన్ని రోజులు తవ్వినా అక్కడ బంగారమేమీ దొరకలేదు. తన దురాశ తన కొంప ముంచిందని తెలుసుకున్న భూస్వామి కూలబడిపోయాడు.
దురాశ దుఃఖాన్ని తప్ప ఏమీ మిగల్చదని చెప్పే ఈ కథ ఇక్కడితో సమాప్తం. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం.